తెలంగాణని రెడ్డి రావులు పరిపాలిస్తారు. కానీ తెలంగాణ ఉద్యమం మనందరం చేసినాం అమ్మ, మనందరం తెలంగాణ ఉద్యమం చేసినాక ఒక్కడన్నా మరి వచ్చే తెలంగాణ రాజ్యంలో మా వాటా ఎంత అని అడిగిన తల్లి? ఎవరన్నా అడిగినరా? నువ్వు పనికి పోవాలన్నా నీ పాలోడు రమ్మన్నా నా సంగతి ఏందని అంటవే, సాయంత్రానికి నా సంగతి ఏందని ఒకడంటాడే. ఇంత పనికి బయలుదేరినా ఏంది మరి సాయంత్రం ఏంది అంటాడు. సాయంత్రం అట, ఉదయం కాదట మనోడికి. ఆ సాయంత్రం ఏంది చెప్పు, సాయంత్రం ఏందని అంటాడే. మరి తెలంగాణ ఉద్యమంలో 1200 మంది నిప్పి పెట్టుకొని సచ్చినోడు తెలంగాణ రాజ్యంలో మా వాటా ఎంత అన్న చైతన్యమే ఉంటే ఆ 1200 మంది సావకపోయేటోళ్ళు. ఆ చైతన్యం లేదు మనకి, ఆ చైతన్యం లేదు మనకి. మనకు ఆ చైతన్యం లేక ఈ రాజ్యంలో మా వాటా ఎంత అని అడగలే. ఇప్పుడు అర్జెంటుగా కేసీఆర్ పోవాలటమ్మా, అర్జెంటుగా కేసీఆర్ తీసిపారాడి.